తెలంగాణ అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల పట్ల పరోక్షంగా అల్లు అర్జున్ ఇప్పటికే వివరణ ఇచ్చారు. అయితే కొందరు సోషల్ మీడియాలో ముసుగులో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుని తప్పుడు వ్యాఖ్యలు చేస్తూ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని తాజాగా బన్నీ పేర్కొన్నారు. ఈ మేరకు తన అభిమానులకు సూచనగా తన ఎక్స్ పేజీలో ఒక ట్వీట్ చేశారు. నా ఫ్యాన్స్ తన అభిప్రాయాలను బాధ్యతాయుతంగా మాత్రమే వ్యక్తపరచండి. ఎవరినీ వ్యక్తిగతంగా కించపరిచేలా ఎలాంటి పోస్టులు షేర్ చేయవద్దని కోరుతున్నారు. కొందరు అభిమానుల ముసుగులో గత కొన్ని రోజులుగా ఫేక్ ఐడీలు, ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకుని తప్పుడు పోస్టులు చేస్తున్నారు. అలాంటి వారిపై చర్యలు తీసుకోబడతాయి. నెగిటివ్ పోస్టులు వేస్తున్న వారికి దూరంగా ఉండాలని అభిమానులను కోరుకుంటున్నానని బన్నీ తెలిపారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి చనిపోవడంతో తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే వాటికి కౌంటర్గా బన్నీ కూడా సీఎం పేరు ప్రస్తావించకుండా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన సంఘటన గురించి తన వర్షన్ ఏంటో మీడియాతో పంచుకున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో తప్పంతా అల్లు అర్జున్ది మాత్రమేనని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం సీఎం రేవంత్ రెడ్డి కావాలని ఇదంతా చేస్తున్నారని కామెంట్లు చేస్తున్నారు. దీంతో నెట్టింట పెద్ద రచ్చే జరుగుతుంది. బన్నీ ఫ్యాన్స్ పేరుతో కొందరు తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాలను తప్పుపడుతూ తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి కొందరు కావాలని ఇలాంటి పనులు చేస్తున్నారని బన్నీ గుర్తించారు. దీంతో తన అభిమానులకు రిక్వెస్ట్గా తాజాగా ఒక ట్వీట్ చేశారు.